అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే ఆ గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మాట్లాడే మాటల మీద ఎక్కువగా జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే అదుపు తప్పి మాట్లాడినట్లయితే తర్వాత మీకే నష్టం చేకూరుతుంది. కాబట్టి మీరు ఈరోజు మాట్లాడే ద్వారా పరిష్కారం చూసుకోండి. అంటే కలిసి కూర్చొని పరిష్కారం వెతకండి. ఈరోజు మీకు మంచి జరుగుతుంది. అలా చేయడం ద్వారానే మీకు మేలు కలుగుతుంది. ఈరోజు స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు చాలా లాభాలు కూడా వస్తాయి. పరిహారంలో ఈరోజు పసుపు వస్తువులను దానం చేయాల్సి వస్తుంది. ఇలా చేయడం ద్వారా ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండటం జరుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు కుటుంబ సభ్యులందరూ కూడా కొన్ని శుభకార్యాల కోసం ప్రత్యేక మరి సన్నాహాల్లో పాల్గొనవచ్చు. ఇందులో అధిక ఖర్చులు కూడా ఉంటాయి. ఈరోజు మీరు ఒక మహిళా స్నేహితురాలి వల్ల వ్యాపారంలో పురోగతికి అవకాశాలు పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయాల అధికారులతో సాన్నిహిత్యం కూడా ఉంటుంది. ఇది మీకు సానుకూల మరియు వైఖరిని తొలగించడం ద్వారా వ్యాపార పనులు సవ్యంగా జరిగిపోతాయి. ఎక్కువ మరి ప్రాధాన్యం కూడా అందుతుంది. ఎక్కువ సమయం కుటుంబంతో మీరు గడపడం, విశ్రాంతి తీసుకోవడం ద్వారా మంచిగా ఉంటుంది. ఈరోజు పరస్పర మరి మాట్లాడుకోవడం ద్వారా ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. ఆర్థికంగా సమయం అనుకూలంగా తయారవుతుంది. ఏదైనా నిర్ణయం మీరే తీసుకోవడం మంచిది. వేరే వారి మీద మీరు ఆధారపడకూడదు. ఏ విషయాలైనా సరే మీరు మీ మీద మీరు సామర్థ్యం కలిగి ఉండాలి. మీ పని మీరు చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. స్టాక్ మార్కెట్లో మీకు ఈరోజు రావడం జరుగుతుంది. మంచి లాభమే వస్తుంది. నష్టపోయే అవకాశం అయితే లేదు. ఆస్తి కొనుగోలు మరియు అమ్మకం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని అంశాల గురించి ఆలోచించాల్సి ఉంటుంది. సమయానికి మీరు ఈరోజు అన్ని పనులను చేయడానికి ప్రయత్నాలు మాత్రం గట్టిగానే చేస్తారు. సానుకూలమైన ప్రవర్తన కొనసాగించడం ద్వారా మీ వైఖరి మెరుగ్గా ఉంటుంది. చిన్నపిల్లల గురించి ఆరోగ్యంగా ఉండటానికి వారి గురించి ఈరోజు ఎక్కువగా మీరు ఆవేదన చెందుతూ ఉంటారు. తల్లిదండ్రులు అయితే సంతానం యొక్క చదువుల గురించి చాలా మనోవేదనతో గురి అవుతున్నారు. లక్కీ సంఖ్య 81, లక్కీ కలర్ అయితే టీలిక. వారికి పరిహారం కొరకు వారి విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు దోషాలు పరిహారం అవ్వడానికి ఈరోజు 5 గరుడముఖ కాయలు తీసుకుని వాటిని చక్కగా ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూట ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల దోషాలు పరిహారం అయిపోయి ఆటంకాలు తొలగించబడి మనశ్శాంతి కలుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా పూర్తవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.